చిత్తూరు జిల్లా రొంపిచెర్ల మండలంలోని భారతరత్న రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ విగ్రహం వద్ద మానవ హక్కుల దినోత్సవం ఆసరా స్వచ్ఛంద సేవా సంస్థ మరియు ప్రజా యూనియన్ నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా విద్యావేత్త డాక్టర్ టి రఘునాథ్ మాట్లాడుతూ ప్రపంచవ్యాప్తంగా ఉన్న దేశాల్లో ఎందరో మహనీయులు మానవ హక్కుల కోసం పోరాటాలు చేసి ఉద్యమ స్ఫూర్తిని నింపి బానిస బతుకుల విముక్తి కోసం కృషి చేసి చరితార్థులయ్యారు. ఈ కార్యక్రమంలో ఎంఆర్పిఎస్ రొంపిచెర్ల మండల ఇన్ఛార్జి జల్లు గిరిబాబు, మహాజన సోషలిస్ట్ పార్టీ నాయకులు కె నరేష్ వడ్డెర, ఆసరా స్వచ్ఛంద సేవా సంస్థ సభ్యులు ఎన్ ఓబిలేషు, ఎంఆర్పిఎస్ మాజీ సీనియర్ నాయకులు Avula Chandraiah, senior citizen R Rajanna, auto union నాయకులు తదితరులు మానవ హక్కుల పరిరక్షణ కోసం పిడికిలి బిగించి సంఘీభావం తెలిపారు.
హక్కులే ఈ మానవ హక్కులు. ఏమి ఆ మా మానవ హక్కులు అనేటువంటివి? ఉదాహరణకు వాక్ స్వాతంత్రం, మాట్లాడుకునేటువంటి స్వాతంత్రం, అది ఒక వాక్ స్వాతంత్ర హక్కు. అలాగే జీవించే హక్కు, అలాగే మనల్ని మనము రక్షించుకునేటువంటి హక్కులు ఏవైతే ఉన్నాయో అవి. అలాగే సమస్త విధానాలలో ఎవరికి నచ్చినట్లు, ఒకవేళ ఒకరు ఒక కులంలో ఉన్నారనుకోండి, ఆ కులంలో వాళ్లకు సంబంధించినటువంటి ఆచారాల ప్రకారం కొన్ని హక్కులు ఉంటాయి, కొన్ని విధులు ఉంటాయి. కాబట్టి అలాంటివి. అట్లాగే మతాల్లో కూడా వాళ్ళ యొక్క స్వేచ్ఛాయుతమైనటువంటి హక్కులు కొన్ని ఉంటాయి. ఇవన్నీ కూడా ప్రపంచ దేశాల్లో జరుపుకున్నా కానీ మన భారతదేశంలో డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగం రచించేటప్పుడు భూభాగం యొక్క విస్తీర్ణాన్ని బట్టి కులాలు, ప్రాంతాలు, వర్గాలు ఇవన్నీ కూడా సమీకృతం చేసి భారత రాజ్యాంగంలో హక్కులను కల్పించారు. ఆ హక్కులను భంగం కలిగించకుండా, ఒక వ్యక్తి స్వేచ్ఛకు మరొకరు భంగం కలిగించకుండా, ఒక కులానికి మరొక కులం వారు భంగం కలిగించకుండా, ఒక మతానికి సంబంధించి మరొక మతం వారు భంగం కలిగించకుండా జీవించడం ఈ మానవ యొక్క మనుగడలో హక్కుగా భావించి ఇలా నడుచుకోవాలి అని సందేశాన్ని ఇచ్చినటువంటి వ్యక్తి మనకు డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ గారు. కాబట్టి డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగంలో పొందుపరిచిన విధంగానే ఈ భారతదేశంలో మానవులుగా జీవిస్తున్న ప్రతి ఒక్కరూ కూడా హక్కులను కాపాడుకోవాలి, ఆ హక్కులను కాలరాయకూడదు. అదేవిధంగా బాలల హక్కులు, వయోజనుల హక్కులు, అలాగే స్త్రీల హక్కులు, వృద్ధుల హక్కులు, వితంతువుల హక్కులు, ఇలా చెప్పుకుంటూ పోతే మనిషి అంతిమ శ్వాస వదిలేంత వరకు ప్రతి చోట తన యొక్క స్వేచ్ఛాయుతమైనటువంటి హక్కును బట్టి తాను జీవిస్తూ ఉండే ఉండే అవకాశం ఉంది. కాబట్టి ఉదాహరణకు కొన్ని సంఘాలు కూడా పెట్టుకుంటూ ఉంటారు. ఆ సంఘాల్లో కూడా వారి వారి హక్కులను బట్టి వాళ్ళు నడుచుకుంటూ ఉంటారు. కాబట్టి ఏ రంగంలో అయినా సరే, పరిశ్రమలు కావచ్చు, లేదా రకరకాల యూనియన్స్ కావచ్చు, రకరకాల ఇతరత్రా కావచ్చు. కాబట్టి వాటిని అన్నిటినీ.